నమస్కారం. లక్ష్మి చెప్పే కథలకు స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం వాణిశ్రీ కలం పేరుతో ప్రసిద్ధి చెందిన ప్రముఖ రచయిత శ్రీ సిహెచ్ శివరాం ప్రసాద్ గారు రచించిన బెడిసి కొట్టిన ప్లాన్ అనే ఓ చక్కటి కథను విందామండి. ఈ కథ 2008 జూలైలో ఆంధ్రభూమి వారపత్రికలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టిస్తున్నానండి. ఆ నలుగురు రూమ్ చేరేటప్పటికి రాత్రి 10 దాటింది. మంగళగిరి నుంచి పానకాలు, ఒంగోలు నుంచి సింగయ్య, బాపట్ల నుంచి భావనారాయణ, నల్లగొండ నుంచి యాదగిరి. ఏ ఉద్యోగము రావటానికి ఆస్కారం లేని 10th గట్టెక్కలేక బతకడానికి సిటీ చేరుకున్నారు. నదులన్నీ సముద్రానికి చేరతాయన్నట్లుగా చిన్న చిన్న పనులు చేసేవారికి ఈ సముద్రం లాంటి పారిశ్రామిక వాడ పటాన్ చెరువులో కలుసుకుని స్నేహితులయ్యారు. మురికి వాడలో రేకుల షెడ్డుకు 500 ఇచ్చి తలదాచుకున్నారు. పగలంతా చచ్చేట్టు చాకిరి. రాత్రి రూమ్కి వచ్చేటప్పటికి 10 అవుతుంది. తెల్లవారుతూనే మళ్ళీ పరుగు. కొన్నాళ్ల తర్వాత యాదగిరి, అన్నా నా వల్లగాదే గీ పనులు, ఆటో తోలుకుంటా అని పని మానేశాడు. యాదగిరి ఆటో తోలటం మొదలుపెట్టాక వాడి వేషం తొందరగా మారిపోయింది. జీన్ ప్యాంట్లు, రంగురంగుల డిజైన్ షర్టులు వేయసాగాడు. చేతికి వాచి, కాళ్లకి షూస్ కూడా వచ్చాయి. పానకాలు బిర్యానీ సెంటర్లో పనిచేస్తాడు. రాత్రి ఇంటికొచ్చేటప్పుడు మిగిలిపోయిన బిర్యానీ, చికెన్ ముక్కలు పట్టుకొస్తాడు. పొట్లం తెరవగానే వచ్చే మసాలా వాసనకి గదంతా ఘుమఘుమలాడిపోతుంది. నోట్లో నీళ్లు ఊరతాయి. మందుంటే ఆ మజాయే వేరు. అదే కోరిక పుడుతుంది. మందుకు సరిపోను డబ్బులుండవు. మురికివాడ సెంటర్లో కిరాణా కొట్టు పెట్టుకున్న పోచవ్వ దగ్గరికి పరిగెత్తుతారు. ఆమె వడ్డీకి డబ్బులిస్తుంది. 90 రూపాయలు చేతిలో పెడుతుంది. రోజుకు 10 రూపాయల చొప్పున 10 రోజుల పాటు క్రమం తప్పకుండా ఇవ్వాలి. ఏ రోజు ఇవ్వకపోయినా ఇంటికొచ్చి బండబూతులు తిడుతుంది. మనకు రోజు ఇంత మందు, కాసిన చికెన్ ముక్కలు ఉంటే బావుండురా అన్నాడు భావనారాయణ ఒకరోజు మందు పార్టీలో. ఏడ నుంచి వస్తుంది బై, దినం గడవటం కష్టంగా ఉంటే అన్నాడు యాదగిరి. పెళ్ళయ్యేదాకే మనకి మందు చికెన్ ముక్కలు, పెళ్ళయిందా అంతా దరిద్రమే అన్నాడు పానకాలు. సింగయ్య పకపక నవ్వాడు. ఎందుకు అంత నవ్వు వస్తుంది నీకు అన్నాడు పానకాలు. నవ్వక ఆడమంటావా, మనకేవిడ్రా పిల్లనిచ్చేది, ఏముంది, ఒక ఉద్యోగమా, ఇల్లా, వాకిలా అన్నాడు సింగయ్య. సింగయ్య చెప్పిన దాంట్లో నిజం గ్రహించారు ముగ్గురు. అందుకే ఎవరూ మాట్లాడలేదు. చిన్న చిన్న పనులు చేసినంతకాలం ఇంతే, మనకు పొట్ట గడవటమే కష్టం, ఇల్లు వాకిలి ఎక్కడ సంపాదిస్తాం సింగయ్య అన్నాడు. మనకి ఇదైనా ఉంది, ఇది లేక అడుక్కునే వాళ్ళు బోలెడు మంది ఉన్నారు అన్నాడు పానకాలు. సర్లే, తిండి కోసమైతే మనూళ్ళో ఎటాకొట్ట దొరకదా, బాగుపడదామనేగా సిటీకి వచ్చింది.
బతకటానికి ఎట్టాగైనా బతకొచ్చు, అయితే బాగుపడటం ఎట్టా? అటైతే ఏదైనా బిజినెస్ చేయాలి అన్నాడు సింగయ్య. సింగయ్య మాటలకు అంతా పకపక నవ్వారు. ఎందుకురా నవ్వుతారు అడిగాడు. బిజినెస్ చేద్దామంటే నవ్వొచ్చింది అన్నారు ముగ్గురు. బిజినెస్ అంటే కోట్లు పెట్టుబడి పెట్టి చేసే పెద్ద షాపింగ్ మాలే కాదురా, ఏదైనా కాలనీలో కూరగాయల కొట్టు, చిన్న టిఫిన్ సెంటరో చాలు మన లెవెల్కి అన్నాడు సింగయ్య. దానికైనా డబ్బు కావాలిగా. అదే మరి అన్నాడు సింగయ్య. మరి డబ్బులు ఊరికే వస్తాయా? దొంగతనం అన్నా చేయాలి, లేకపోతే ఏ పిల్లాడినైనా కిడ్నాప్ అయినా చేయాలి అన్నాడు పానకాలు. శభాష్ బై, మన ఆటోలో ఎత్తుకెళ్ళి పైసలు ఇమ్మని ఫోన్ కొడదాము, చచ్చుకునిస్తారు అన్నాడు యాదగిరి. అయితే ముందు పైసలున్న బకరగాడిని చూడు అన్నాడు సింగయ్య. అంతా పకపక నవ్వారు. కొన్ని రోజుల తర్వాత యాదగిరి చెప్పాడు, అన్నా మియాపూర్లో రవీంద్రని ఒకడు మస్తు పైసలు సంపాదించిండు, ఆయనకు కూడుకున్నాడు. ఆ పోరాడికి 2 ఏళ్ళు, మాటలు సరిగా రావు. 10 ఏళ్ల పోరి ఆడిని పార్కులో ఆడిపిత్తది. అందులో లైట్లుండయి కానీ అక్కడక్కడ చీకటిగుంటది. ఆడిపిచ్చే పోరి పోరణ్ణొదిలి జారుబండ ఆడుతుంది. ఆడిని కిడ్నాప్ చేయటం ఈజీ అన్నా అన్నాడు. సింగయ్య కళ్ళు మూసుకుని ఆలోచనలో పడ్డాడు. తర్వాత కళ్ళు తెరిచాడు. కిడ్నాప్ చేయటం ఎట్లాగో చెయ్యొచ్చు, కానీ డబ్బు గుంజటమే కష్టం, దానికి ఏమైనా ప్లాన్ వెయ్యాలా అన్నాడు. అదేదో నువ్వే అయ్యి, మనలో నువ్వే బుర్రన్నోడివి అన్నాడు పానకాలు. ఇక సక్సెస్ఫుల్ ఐడియాల కోసం సింగయ్య డిటెక్టివ్ పత్రికలు చదవటం, టీవీలో నేరాలు ఘోరాలు, క్రైమ్ టైం వంటివి చూడటం మొదలుపెట్టాడు. సింగయ్య తనకొచ్చిన ఐడియా అందరికీ చెప్పాడు. అట్లాగైతే పోలీసులకు దొరకకుండా తప్పించుకోవచ్చని అందరికీ నమ్మకం కుదిరింది. కిడ్నాప్ చేయటానికి ముహూర్తం పెట్టారు. ఆ రోజు చీకటి పడింది. మియాపూర్ చౌరస్తా నుంచి బొల్లారం పోయే రోడ్డులో ఎడమ పక్కగా ఉంది బీకే కాలనీ. యాదగిరి పార్కు గేటుకు కొంచెం దూరంలో ఆటో ఆపాడు. పార్కులో పిల్లలు జారుడు బండ ఆడుకుంటున్నారు. రవీంద్ర కొడుకు బంటి ఒక క్రోటన్ మొక్క దగ్గర నిలబడి ఆకులు తుంచుతున్నాడు. బంటిని ఆడిస్తానికి తీసుకొచ్చిన దేవకి జారుడు బండ ఆడుతోంది. యాదగిరి తనతో పాటు వచ్చిన భావనారాయణని పానకాలుని ఆటోలోనే కూర్చోమని చెప్పి తను పార్కులోకి ప్రవేశించాడు. పార్కులో పెద్దగా జనం లేరు. లాన్లో అక్కడక్కడ జంటలు కూర్చుని స్వీట్ నథింగ్స్ చెప్పుకుంటూ చుట్టూ ఉన్న ప్రపంచాన్ని మర్చిపోయారు. సిమెంట్ బెంచీల మీద కొందరు ముసలివాళ్లు రాజకీయాలు మాట్లాడుకుంటున్నారు. ఒక ఆయన వైఎస్ను తీవ్రంగా కోప్పడుతూ ఉంటే మరొక ఆయన చంద్రబాబును విమర్శిస్తున్నాడు.
యాదగిరి తనెవరూ గమనించడం లేదని నిర్ణయించుకున్నాక జేబులో నుంచి 5 స్టార్ చాక్లెట్ తీసి బంటికి చూపించాడు. బంటి పరిగెత్తుకుంటూ దగ్గరకొచ్చాడు. యాదగిరి బంటిని ఎత్తుకుని ముద్దు పెట్టుకుని వాడి చేతికి 5 స్టార్ చాక్లెట్ అందించాడు. మెరుపులా పార్కులో నుంచి మాయమై ఆటో దగ్గరికి వెళ్ళి వాళ్ళకి బంటిని అందించాడు. ఆటో స్టార్ట్ చేశాడు. పానకాలు భావనారాయణలు మధ్యలో బంటిని కూర్చోబెట్టుకుని చాక్లెట్ తినిపించసాగారు. ఆటో రైన మెయిన్ రోడ్డు వైపు దూసుకుపోయింది. పార్కులో ఆడుకుంటున్న పిల్లలు ఒక్కొక్కరే ఇళ్లకు వెళ్ళిపోయారు. దేవకి మిగిలింది. బంటి కోసం చుట్టూ చూసింది. ఎక్కడా కనిపించలేదు. పార్క్ అంతా గాలించింది. బంటి బంటి అని కేకలు పెట్టింది. రోడ్డు మీదకు వెళ్ళి బంటి బంటి అని అరుస్తూ తిరిగింది. పిచ్చి పిచ్చిగా పరిగెత్తింది. దేవకి గుండె దడదడా కొట్టుకుంటోంది. బంటి ఎక్కడా కనిపించలేదు. బంటి అని కలవరిస్తూ తిరిగింది. చివరకు దానికి ఏడుపు తన్నుకొచ్చింది. వెక్కి వెక్కి ఏడవటం మొదలుపెట్టింది. దేవకి బంటిని తీసుకుని ఇంకా ఇంటికి రాకపోవటంతో తనే పార్కు దగ్గరకు బయలుదేరింది రవీంద్ర భార్య విద్య. ఆమెకు ఎదురైంది ఏడుస్తున్న దేవకి. విద్య మనసు ఏదో కీడును సూచించి భయపడింది. ఏమైందే బంటి ఏడి అడిగింది విద్య. కనపడతలేడమ్మా ఏడుస్తూనే చెప్పింది దేవకి. కనిపించటం లేదా? మొద్దు మొహందానా, వాడిని వదిలిపెట్టి నువ్వేం చేస్తున్నావే? ఎక్కడ చచ్చావు? పార్కులో సరిగ్గా చూసావా? నిద్రొచ్చి ఏ చెట్టు చాటు నిన్న పడుకున్నాడేమో అని దేవకిని పట్టుకుని పార్కులోకి ఈడ్చుకెళ్ళింది విద్య. కాసేపటిలో విద్య కొడుకు బంటి కనిపించడం లేదనే వార్త కాలనీ అంతా వ్యాపించింది. అంతా వెతకసాగారు. బంటి ఎక్కడా లేడు. విద్యలో ఆందోళన ఎక్కువైంది. భయంతో వణికిపోతోంది. భర్తకు ఫోన్ చేసి విషయం చెప్పింది. అరగంటలో రవీంద్ర ఇంటికొచ్చాడు. ఆ ఇంట్లో విషాదం నెలకొంది. విద్య ఏడుస్తోంది. ఏడ్చి ఏడ్చి అలసిపోయింది దేవకి. దేవకికి 12 ఏళ్లుంటాయి. పని పాటలు చేస్తుందని, పిల్లాన్ని ఆడిస్తుందని తమ ఊరు నుండి తెచ్చుకుంది విద్య. ఇరుగు పొరుగు వాళ్ళు పోలీసులకు రిపోర్ట్ ఇవ్వమన్నారు. కొందరు అప్పుడే తొందరపడొద్దని సలహా ఇచ్చారు. రవీంద్ర కొద్ది కాలంలోనే రియల్ ఎస్టేట్లో డబ్బు సంపాదించి ఇండిపెండెంట్ ఇల్లు కట్టాడు. అతని దగ్గర డబ్బుందని తెలిసిన వాళ్ళు అతని కొడుకును కిడ్నాప్ చేసి ఉండొచ్చు, ఏదైనా ఫోన్ వస్తుందేమో ఆగమన్నారు. ఎంతకీ ఫోన్ రాలేదు. బంటిని ఎవరైనా కిడ్నాప్ చేశారా లేక తప్పిపోయాడా అనేది అర్థం కావటం లేదు. రవీంద్ర భార్య అజాగ్రత్తగా ఉందని విసుక్కున్నాడు. కానీ సంవత్సరం నుంచి బంటిని ఎత్తుకెళ్లి పార్కులో ఆడించి ఇంటికి తీసుకొస్తున్నది దేవకి. ఎప్పుడూ పొరపాటు జరగలేదు, ఇప్పుడే జరిగింది. దేవకి బంటిని ఒంటరిగా వదిలి తన పిల్లలతో ఆడుకుంటున్నప్పుడు ఎవరో కిడ్నాప్ చేసి ఉంటారని రవీంద్రకు అనుమానంగానే ఉంది.
రాత్రి 10 గంటల వరకు చూశాడు రవీంద్ర. కిడ్నాపర్లు ఫోన్ చేస్తారేమో, తనకు ఇబ్బంది లేనంత డబ్బు అడిగితే వాళ్ళ మొహాన కొట్టి బంటిని వదిలించుకోవటానికి మానసికంగా సిద్ధమయ్యాడు. కానీ ఫోన్ రాలేదు. మరి బంటిని ఎవరు తీసుకువెళ్ళినట్లు? డబ్బు కోసమైతే ఫోన్ రావాలి. ఇక లాభం లేదని రవీంద్ర బంటి ఫోటో తీసుకుని పోలీస్ స్టేషన్కు బయలుదేరాడు. మర్నాడు పేపర్లలో బంటి కిడ్నాప్ అయిన వార్త ప్రముఖంగా పడింది. మియాపూర్ బీకే కాలనీలో బంటి కిడ్నాప్ అయిన ఇంటికి టీవీ ఛానల్స్ వాళ్ళు చేరుకున్నారు. దేవకిని మాట్లాడించారు. తనకేమీ తెలియదని చెప్పి ఏడ్చింది. ఇందులో దేవకి అజాగ్రత్త తప్ప నేరం ఏమీ ఉండదని విద్య చెప్పింది. ఆ పిల్లను తమ ఊరు నుండి తెచ్చుకుని ఇంట్లో పెట్టుకుందని, నమ్మకమైందేనని చెప్పింది. ఇదంతా టీవీ ఛానల్స్లో ప్రసారం చేశారు. బంటి కిడ్నాప్ అయి 24 గంటలు గడిచినా జాడ తెలియలేదు. కిడ్నాపర్ల నుండి ఫోన్ రాలేదు. మరి బంటిని ఎందుకు ఎవరు కిడ్నాప్ చేశారో పోలీసులకు అర్థం కాలేదు. రవీంద్రను అతడి శత్రువుల గురించి ఎంక్వైరీ చేశారు. రియల్ ఎస్టేట్ బిజినెస్లో శత్రువులంటూ ఉంటారు. కానీ తన కుటుంబం మీద కక్ష కట్టేంత కసి ఎవరికీ ఉన్నట్లు తోచలేదు. ఆ మాటే పోలీసులకు చెప్పాడు. పోలీసులు రవీంద్ర ఫోన్ల మీద నిఘా ఉంచారు. 2 రోజులు గడిచినా ఎవరూ ఫోన్ చేయలేదు. రవీంద్ర దిగులు పడిపోయాడు. అతని భార్య విద్య ఏడుపుకు అంతూ పొంతూ లేదు. కన్న కడుపు కదా మరి. రవీంద్ర అత్తమామలు తల్లిదండ్రులు విషయం తెలిసి ఇంటికొచ్చారు. వాళ్ళని ఓదారుస్తున్నారు. యాదగిరి మామూలుగా రవీంద్ర ఇంటి ముందుకొచ్చి హారన్ మోగించాడు. రవీంద్ర కూతురు గీత యాదగిరి ఆటోలోనే స్కూల్కి వెళ్ళొస్తుంది. గీత తమ్ముడు బంటి కనిపించడం లేదని, అందుకే గీతని స్కూలుకు తయారు చేయలేదని, ఇంట్లో అంతా విచారంలో మునిగి ఉన్నారని తెలుసుకుని బాధ నటించాడు. నిన్న మొన్న స్కూలుకి సెలవు సాబు, గిటువైపు రాలే, నాకు సంగతి ఎరికలే, బద్మాష్ కొడుకులు ఎవలెత్తుకెళ్ళిండ్రు అన్నాడు రవీంద్రతో. ఇంతలో రవీంద్ర సెల్ రింగ్ అయింది. హలో, రవీంద్ర గారేనా? అవతల నుంచి అడిగారు. అవును, మీరెవరు? నా పేరు వెంకన్న, నెల్లూరు నుండి మాట్లాడుతాండా. ఇవాళ పేపర్లో మీ యాడు, మీ బంటి ఫోటో చూసా. మా బంటిని ఎక్కడైనా చూసారా? మీకు కనిపించాడా? ఆశగా అడిగాడు రవీంద్ర. నాకు జ్యోతిష్యం తెలుసు, మీ బంటి పుట్టినరోజు సమయం చెప్తే ఎక్కడున్నాడో చెప్పగలను అన్నాడు సింగయ్య. తప్పకుండా లైన్లో ఉండండి అని రవీంద్ర డైరీలో నోట్ చేసిన బంటి పుట్టినరోజు సమయం చెప్పాడు. మళ్ళీ గంట తర్వాత ఫోన్ చేస్తాను, మీ బంటి తప్పకుండా దొరుకుతాడు, దొరికితే నాకు బహుమతి ఇవ్వాలి అన్నాడు. తప్పకుండా మీకు 1,00,000 రూపాయలు ఇస్తాను అన్నాడు రవీంద్ర ఉద్వేగంతో. ఆ మాట మీద ఉండండి అని ఫోన్ కట్ చేశాడు సింగయ్య.
రవీంద్ర పోలీసులకు ఫోన్ చేసి తనకొచ్చిన ఫోన్ నెంబర్ చెప్పాడు. ఆ నెంబర్ కోడ్ను బట్టి అది నెల్లూరు నుండే వచ్చినట్లు పోలీసులు కన్ఫర్మ్ చేశారు. ఫోన్ చేసిన వ్యక్తి నిజంగా జ్యోతిష్కుడే ఉండొచ్చని అనుకున్నారు. గంట తర్వాత సింగయ్య ఫోన్ చేశాడు. రవీంద్ర గారు, మీ బంటి ఇంట్లో కాకుండా 4 గోడల మధ్య ఉన్నాడు. మీ ఇంటికి 2 కిలోమీటర్ల దూరంలో ఉన్నాడు. అక్కడ ఒక శ్మశానం కూడా ఉంది. ఆ చుట్టుపక్కల చుట్టూ కాంపౌండ్ వాళ్ళు ఉన్న ఖాళీ ప్లాట్లలో వెతకండి, కనిపిస్తాడు. మళ్ళీ తర్వాత ఎప్పుడైనా ఫోన్ చేస్తాను అన్నాడు. ఆ ప్రాంతమంతా రవీంద్రకు కొట్టిన పిండే. మియాపూర్ నుంచి లింగంపల్లి వెళ్లే రోడ్డులో 2 మైళ్ళ తర్వాత ఎడమ పక్క పాత మున్సిపాలిటీ ఆఫీస్ ఎదురుగా రోడ్డు గుర్తుకొచ్చింది. ఆ రోడ్డులో కొంత దూరం వెళ్తే అక్కడ శ్మశానం ఉంది. అక్కడ పొలాలున్నాయి. ఈ మధ్య ఫ్లాట్లు వేసి అమ్ముతున్నారు. రవీంద్రకు అదంతా గుర్తొచ్చింది. తన స్నేహితుల్ని నలుగురిని తీసుకుని ఆ ప్రాంతానికి వెళ్ళాడు. అక్కడ రోడ్డు పక్కన ఖాళీ స్థలంలో బంటి చిన్న సైకిల్ మీద కూర్చుని కాళ్లతో ముందుకు పోతూ కనిపించాడు. రవీంద్ర ఆశ్చర్యానికి అంతులేదు. బంటి అని పిలుస్తూ దగ్గరికి వెళ్ళాడు. బంటి సంతోషంగా తండ్రిని చూసి నవ్వుతున్నాడు. రవీంద్ర పరిగెత్తుకు వెళ్ళి బంటిని ఎత్తుకుని హృదయానికి హత్తుకున్నాడు. అతని కళ్ల నుండి ఆనంద భాష్పాలు రాలాయి. కొడుకు దొరికినందుకు అతనికి ఎంతో ఆనందం కలిగింది. రవీంద్ర స్నేహితులు కొంచెం దూరంలో అక్కడక్కడ ఉన్న ఇళ్లకు వెళ్ళి బంటి గురించి వాకబు చేశారు. ఎవరూ చెప్పలేకపోయారు. ఆ పిల్లవాడు చాలాసేపటి నుంచి ఆడుకుంటున్నాడని, ఎవరో కుర్రాడు బిస్కెట్లు తినిపించి నీళ్లు తాగించిపోయాడని ఒక ముసలమ్మ చెప్పింది. బంటి ఒంటి మీద సరికొత్త డ్రెస్ ఉండటం, సరికొత్త సైకిల్ మీద కూర్చోబెట్టి ఆడించటం చూసి ఎవరో వాడిని పెంచుకోవడానికి ఎత్తుకొచ్చుంటారని అనుకున్నారు. బంటి దొరికిన వారం రోజుల తర్వాతే వాడి బర్త్డే వచ్చింది. కొడుకు తప్పిపోయి దొరికిన ఆనందంలో రవీంద్ర వాడి బర్త్డేకి ఫంక్షన్ హాల్ బుక్ చేసి బంధుమిత్రులందరికీ డిన్నర్ పార్టీ ఇచ్చి ఆనందించాడు. ఆ తర్వాత వారం రోజులకు జ్యోతిష్కుడి గెటప్లో సింగయ్య సిల్క్ లాల్చి, సిల్క్ పైజామా, ముఖాన విభూది రేఖలు పెట్టుకుని రవీంద్ర ఇంటికి వచ్చాడు. రవీంద్ర సింగయ్యకు మర్యాద చేసి పట్టుబట్టలు పెట్టి తాంబూలంలో 1,00,000 రూపాయలు నగదు పెట్టించాడు. కిడ్నాప్ వ్యవహారం విజయవంతం కావటంతో సింగయ్య బ్యాచ్ మురికివాడలో రేకుల షెడ్డు ఖాళీ చేశారు. చందానగర్ మెయిన్ రోడ్డు మీద టిఫిన్ సెంటర్ దొరికితే అది అద్దెకు తీసుకున్నారు. కింద టిఫిన్ సెంటర్, పైన ఉండటానికి రూము ఉన్నాయి. నలుగురు మిత్రులు పనులు మానేసి టిఫిన్ సెంటర్ నడపసాగారు. ఒకరోజు రాత్రి 10 గంటలకు టిఫిన్ సెంటర్ ముందు పోలీసు వ్యాన్ ఆగింది. అప్పటికి టిఫిన్ సెంటర్ ఇంకా మోయలేదు. నలుగురు కస్టమర్లు మాత్రమే ఉన్నారు. కౌంటర్లో సింగయ్య కూర్చుని ఉన్నాడు. గడ్డం పెంచుకుని లోగడ చూసిన వాళ్ళు గుర్తుపట్టలేనట్లు మారిపోయాడు. హెడ్ కానిస్టేబుల్ రషీద్ సరాసరి కౌంటర్ దగ్గరకు వచ్చాడు. జేబులో ఉన్న కవర్ బయటికి తీశారు. అందులో ఉన్న ఫోటోకు కౌంటర్లో ఉన్న సింగయ్యకు పోల్చి చూశాడు. తృప్తిగా ఊపిరి పీల్చాడు. నిన్ను ఇన్స్పెక్టర్ సాబు రమ్మండు చెప్పాడు రషీద్.
సింగయ్య పక్కలో బాంబు పడ్డట్లు అదిరిపడ్డాడు. రషీద్ వైపు అయోమయంగా చూశాడు. గుండె వేగంగా కొట్టుకుంది. చెమటలు పట్టాయి. నన్నా అన్నాడు హీనస్వరంతో. ఆ నిన్నే కఠినంగా అన్నాడు రషీద్. ఎందుకు ఏమిటి అని తాత్సారం చేస్తే స్టేషన్కి వెళ్ళాక పిచ్చకొట్టుడు కొట్టే ప్రమాదం ఉందని భయపడుతూ వ్యాన్ ఎక్కాడు. మనసులో ఆలోచనలు సుడులు తిరుగుతున్నాయి. తను ఎంతో ఆలోచించి కిడ్నాప్ డ్రామా ఆడాడు. విజయవంతంగా డబ్బు రాబట్టాడు. ఇక సెటిల్ అయిపోయినట్లే అని భ్రమపడ్డాడు. టిఫిన్ సెంటర్ కూడా బాగానే నడుస్తుంది. మరి పోలీసులకు తాము బంటీని కిడ్నాప్ చేసినట్లు ఎలా కనిపెట్టుంటారు? తను ఎక్కడ తప్పు చేశాడు? ఎక్కడ దొరికిపోయాడు? నేరం గిట్టుబాటు కాదని ఎవరో చెప్పిన మాట నిజమేనా? పోలీస్ స్టేషన్ ముందు జీప్ ఆగింది. సింగయ్యను చూస్తూనే ఇన్స్పెక్టర్ అన్నాడు. రండి వెంకన్న స్వాములు, కూర్చోండి అన్నాడు. ఇన్స్పెక్టర్ కుర్చీ ఆఫర్ చేశాడు. సింగయ్య మొహమాట పడుతూనే కూర్చున్నాడు. రవీంద్ర కొడుకు కిడ్నాప్ కేసులో మీరు జ్యోతిష్యం చెప్పి మాకు చాలా శ్రమ తగ్గించారు. మీకు సన్మానం చేయాలనుకున్నాము. దేనికైనా సమయం సందర్భం రావాలి కదా అని నవ్వాడు ఇన్స్పెక్టర్. సింగయ్య గుండె గవ్వేలుమంది. సన్మానం అంటే అది ఏ రకమైన సన్మానమో అర్థం కాలేదు. పోలీసు సన్మానం అన్నాడంటే అందులో ఏదో నిగూఢార్థం ఉన్నట్లు తోచింది. ఏం చెప్పాలో తోచక వెర్రి నవ్వు ఒకటి నవ్వాడు. ఇన్స్పెక్టర్ డ్రాయర్ సరుకుల నుంచి 16 ఏళ్ల యువతి ఫోటో తీసి సింగయ్యకు అందించాడు. ఈ అమ్మాయి పేరు జోగులాంబ. నిన్న సాయంకాలం చందానగర్లో ఎవరో కిడ్నాప్ చేశారు. ఆమె పుట్టినరోజు, సమయం, నక్షత్రం వగైరా ఫోటో వెనక రాసున్నాయి. ఇప్పుడు ఆ జోగులాంబ ఎక్కడున్నదో మీ జ్యోతిష్యం ద్వారా చెప్పాలి అన్నాడు ఇన్స్పెక్టర్. సింగయ్య ఆ ఫోటో వైపు, ఇన్స్పెక్టర్ ముఖం వైపు మార్చి మార్చి చూశాడు. తర్వాత అతనికి చెమటలు పట్టాయి. కట్ చేస్తే పోలీస్ స్టేషన్ ఇంటరాగేషన్ రూమ్. అక్కడ సింగయ్య బ్యాచ్ మొత్తానికి పోలీసు కానిస్టేబుల్స్ సన్మాన కార్యక్రమం జరుపుతున్నారు. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి. కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.